పనీర్ కర్రీ తయారీ విధానం: ఒక జార్లో రెండు కప్పుల ఉల్లిపాయలు, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్కలు, కాస్త కొత్తిమీర, వీటిని గ్రైండ్ చేసుకుందాం. ఒక కడాయిలో వన్ స్పూన్ నూనె వేసుకోండి. చిటికెడ పసుపు, చిటికెడ కారం. కట్ చేసిన పన్నీర్ ముక్కలను విరగకుండా ఫ్రై చేసుకోవాలి. ఇది చాలా ఈజీ రెసిపీ అండి. ఎక్కువ మసాలాస్ లేకుండా చక్కగా హెల్తీగా చేసుకోవచ్చు.
ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే చాలు.
ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో సైడ్కి పెట్టేసుకుందాం. కడాయిలో మూడు స్పూన్ల నూనె వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొన్ని మెంతులు. ఇవి బాగా మిక్స్ చేసుకొని వేగిన తర్వాత కాస్త కరివేపాకు. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేయండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఒక జార్లో మూడు టమాటో ముక్కలు, కొద్దిగా నానబెట్టుకున్న జీడిపప్పు, వీటిని గ్రైండ్ చేసుకోండి. ఈ పేస్ట్ని యాడ్ చేయండి.
ఈ మిశ్రమంని బాగా కలిపి మూత పెట్టి పది నిమిషాల వరకు ఉడికించండి.
ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, పసుపు చిటికెడు, ధనియాల పౌడర్, ఇంకా మూడు స్పూన్ల కారం
వేసి ఒక నిమిషం పాటు కలుపుకోండి. వన్ కప్ నీళ్ళు వేసుకొని మూత పెట్టేసుకోండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే ఆయిల్ సపరేట్ అయి ఉంటుంది. ఒక స్పూన్ గరం మసాలా, కాస్త కసూరి మేతి వేసి బాగా మిక్స్ చేసుకోండి.
ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న పనీర్ ముక్కలను యాడ్ చేద్దాం. స్టవ్ ఆఫ్ చేసి కాస్త కొత్తిమీర వేసుకోండి. లాస్ట్లో క్రీమ్తో గార్నిష్ చేసుకోండి.
అంతే, ఎంతో రుచికరమైన పనీర్ గ్రేవీ తయారు. ఇది వేడి వేడి రైస్ లేకపోతే రోటీలో సర్వ్ చేసుకోండి.